కిరాణా షాపు ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు. శ్రీ లక్ష్మీ నరసింహ కిరాణా షాపు డ్రై ఫ్రూట్స్ షాపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని దుకాణాన్ని ప్రారంభించిన శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కరుణాకర్ గారు గత 15 సంవత్సరాలుగా వ్యాపారంలో ఉన్నారని, ఇప్పటి వరకు ప్రజలకు నాణ్యమైన వస్తువులను అందించడంతో పాటు సరసమైన ధరలకే ఇస్తున్నారని అన్నారు. నాణ్యమైన వస్తువులు సరసమైన ధరకు లభించే ఇలాంటి వారి దగ్గర కొనుగోలు చేయాలని, అవసరాన్ని బట్టి డోర్ డెలివరీ సౌకర్యం కూడా కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్, కౌన్సిలర్ నాగరాజు, నవీన్, గఫార్, దిలీప్, సంతోష్, జోగిపేట కౌన్సిలర్ పట్లోల ప్రవీణ్, ఆమెటి కృష్ణ, రమేష్ రెడ్డి, కట్టికే శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో సాయిబాబా టెంపుల్ కమాన్కి ఎదురుగా మరి లక్ష్మీ గత 10 ఏళ్ళ నుంచి కూడా ఇదే ఏరియాలో షాపు ఉంది. అది చిన్నగా ఉంది కాబట్టి ఇక పెద్దగా కూడా చేసుకోవాలనే ఆలోచనతో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి కిరాణా నాకు మరి 10 ఏళ్ళ నుంచి కూడా నేను కూడా కొనడం జరిగింది. కరుణాకర్ దగ్గర చాలా మంచి క్వాలిటీ, ధరలు కూడా మరి అంత పెద్దగా లేకున్నా దానికి తగిన ధరలే ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా సంగారెడ్డి ప్రజలందరూ ఫోన్ చేసినా కానీ డెలివరీ కూడా చేసే తత్వం ఉంది కరుణాకర్ దగ్గర. అలాంటి సవలతు ఉంది కాబట్టి మీరందరూ దీన్ని ఉపయోగించుకొని మంచి వస్తువులను, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
బైపాస్ రోడ్లో సాయిబాబా కమాన్ ముంగట శ్రీ లక్ష్మీ నగర్ సేట్ ఓపెన్ చేయడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ గత 20 సంవత్సరాలుగా లక్ష్మీ నరసింహ కిరాణాలో కరుణాకర్ సేటు రైస్ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి పట్టణంలో ఎక్కడైతే సమస్య ఉందో అతని దృష్టికి వస్తే ఖచ్చితంగా అతను తగిన సహాయం చేస్తూ ముందుకెళ్తున్నాడు.
మా కిరాణం లోపల హోల్సేల్గా రైస్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ సరసమైన ధరలకు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో కావాలనుకుంటే కూడా మొబైల్ సర్వీస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. విచ్చేసిన స్పెషల్ గెస్ట్గా నిర్మలా జగ్గారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. 33 వార్డు కౌన్సిలర్ నాగరాజు గారు కూడా మా అతని విలువైన సమయాన్ని కేటాయించి మా దగ్గరికి వచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అతనికి నేను తెలియజేస్తున్నాను.